రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగగా మార్చడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వ ఘనత అని రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ పేర్కొన్నారు. ఆందోల్ వ్యవసాయ క్లస్టర్ సంగుపేట గ్రామంలో మంగళవారం జరిగిన రైతు పండుగ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనర్సింహ మాట్లాడుతూ, వ్యవసాయాన్ని దండగగా భావించే పరిస్థితులను మార్చి రైతులకు సమర్థమైన పెట్టుబడి సాయం అందించడంలో ప్రభుత్వం ముందంజ వేసిందన్నారు. ముఖ్యమంత్రి నేతృత్వంలో రాష్ట్రంలో 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల raithubharosa నిధులను 3,12,879 మంది రైతుల ఖాతాల్లో జమ చేశామన్నారు. sangareddy జిల్లాలో రైతుల ఖాతాల్లో 383.48 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందన్నారు. ఒక్కో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందజేయడం జరిగిందని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోందన్నారు. సన్నధాన్యానికి క్వింటాలుకు 500 రూపాయల బోనస్, 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. raithubharosa పథకాన్ని 95% మందికి అందజేయడం వంటి చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. జిల్లాలో మిగిలిన 5% రైతులకు కూడా త్వరలో raithubharosa అందజేస్తామని మంత్రి పేర్కొన్నారు. raithubharosa నిధులను వినియోగించి నాణ్యమైన ఎరువులు, విత్తనాలను ప్రభుత్వ గుర్తింపు పొందిన లైసెన్స్ డీలర్ల వద్ద కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ pravenya రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Jogipet market committee chairman Jaganmohan Reddy, జిల్లా వ్యవసాయ అధికారి శివప్రసాద్, ఆర్డీఓ పాండు, ఇతర అధికారులు, రైతు సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ 95% కవర్ అయిపోయింది. ఇప్పుడు అది కూడా మిగతా 5% కూడా కవర్ అయిపోతుంది. సుమారు sangareddy జిల్లాకు సంబంధించి 425 కోట్లు raithubharosa, అందులో అంతా కూడా కవర్ అయిపోయింది. 3,75,000 మంది రైతులు, 425 కోట్లు raithubharosa, ఎకరానికి 6. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కేవలం 9 రోజుల్లోనే 9,000 పైచిలుకు కోట్ల రూపాయలు raithubharosa telangana రైతులకు అందించడం జరిగింది. అదే రకంగా మా sangareddy జిల్లాకు సంబంధించి మొత్తము 425 కోట్లు, 3,75,000 పైచిలుకు రైతులు. ఇంకా అదే రకంగా సన్నాలే కానీ, గత 18 మాసాలలో సుమారు 75-80 వేల కోట్ల రూపాయలు కేవలం రైతు సంక్షేమం మీదే వెచ్చించడం జరిగింది. రాబోయే కాలంలో మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు రైతు సుభిక్షంగా ఉండాలి, రైతే రాజుగా ఉండాలి, వ్యవసాయం దండుగా కాదు పండుగని ఆనాడు కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కరెంటే కానీ, ఉచిత కరెంటు, సాగునీరే కానీ, ప్రాజెక్టులే కానీ, వ్యవసాయము దండుగ కాదు పండుగ అనే సిద్ధాంతాన్ని సంపూర్ణంగా ప్రజా ప్రభుత్వం మా ప్రభుత్వం నమ్ముతుంది, విశ్వసిస్తుంది. అదే దిశలో మా ప్రయత్నము, మా కృషి ఉంటుంది. ధన్యవాదాలు.